హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు పాయసం చేస్తున్నా అన్నంతో. ఇగో ఒక గ్లాసు బియ్యము వేసి కొంచెం కొద్ది అంత పెసరపప్పు వేసి మనం ఒకసారి కడిగి మనం ఎట్లా చేయాలో చూపిస్తాం మీకు. చూడండి, ఇట్లా బియ్యం కడుక్కున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసుల వాటర్ వేసుకుందాం. కొంచెం మెత్తగానే ఉంటే టేస్ట్ ఉంటుంది. ఇట్లా మనం దేవునికైనా పెట్టుకోవచ్చు, పిల్లలకు అప్పుడప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు తినేయచ్చు. 2 పోసిన ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి కుక్కర్లో కదా ఈజీగా తొందరగా అయిపోతుంది. కొంచెం వాటర్ ఎందుకు ఎక్కువ వేస్తున్నంటే మనకు పాయసం అన్నప్పుడు కొంచెం మెత్తగా ఉండాలి, అందుకోసమని ఇలా పెట్టుకొని మనం ఒక 4 విజిల్ పెట్టి ఉడికించుకుందాము. ఉడికించుకున్న తర్వాత మీకు ఎట్లా చేయాలో చూపిస్తా. ఇదిగో చూడండి, ఇట్లా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇదిగో ఇట్లా మనం పట్టుకుంటే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇట్లాంటి టైంలో ఏం చేయాలంటే ఇది ఒకసారి దేవునికి మనము దేవుని ప్రసాదం లాగా కూడా పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అరకప్పు అదే ముప్పావు కప్పు బెల్లం వేసుకుందాం. ఇందులోనే బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇలా పెసరపప్పు అన్నంతో సూపర్ టేస్ట్ ఉంటుంది, పిల్లలకు బాగా నచ్చుతుంది. ఒకసారి పిల్లలకైనా పెద్దలకైనా ఇలా చేసి పెట్టండి, నచ్చుతుంది బాగా. బెల్లం అంతా మంచిగా మళ్ళీ కరిగేదాకా ఇట్లా కలుపుకున్న తర్వాత మనం పాలు పోసుకుందాము. టేస్ట్ మాత్రం బాగుంటుంది. దేవునికి ఎప్పుడైనా పెట్టాలనిపించినప్పుడు ఇట్లా తొందర 10 నిమిషాలలో అయిపోతుంది. కుక్కర్లో వేసుకుంటాం కదా పెసరపప్పుతోటి, టేస్ట్ బాగుంటుంది. చూడండి మీరు సరే. ఇదిగో ఇట్లా బెల్లం అంతా కరుగుతుంది కదా, అట్లాంటప్పుడు ఏం చేయాలంటే 2 స్పూన్ల చక్కెర వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. బెల్లం వేసినప్పుడు షుగర్ వేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా బెల్లం వేసుకొని ఇట్లా చక్కెర వేసుకొని మంచిగా ఇలా కరిగేలాగా కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత మనం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. అసలు టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూడండి, మీకు గిన్నె బెల్లం గిన్నె తక్కువ అనిపిస్తే కొంచెం ఎక్కువ ఇంకొంచెం వేసుకోండి, ఒక కప్పు ఒక గ్లాస్ వేసుకోండి. నేను మాత్రం కొంచెం తక్కువ తింటా, అందుకోసం అని తక్కువ వేసిన. మీరు కొంచెం పెంచుకోండి. షుగర్ కూడా ఇంకొక 2 స్పూన్లు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇదిగో ఒక గ్లాసు పాలు, చిక్కటి పాలు కాగబెట్టి పెట్టుకున్నాం. ఇలా పాలు వేసి లాస్ట్లోనే వేసుకోవాలి. పాలు వేసుకోవడం వల్ల బాగుంటుంది, ఇట్లా చిక్కబడకుండా ఉంటుంది, గట్టి పడకుండా. చూడండి ఎంత బాగుందో కదా.
పెసరపప్పుతో ఏవి చేసినా టేస్ట్ బాగుంటుంది. చూడండి, మనం ఇట్లా గిన్నె పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ కోసమని కొంచెం నెయ్యి వేసుకొని, ఇదిగో ఇలా కొంచెం నెయ్యి వేసుకొని, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అలాగని ఇగో కిస్మిస్, బాదం ఇవన్నీ వేసి, కొబ్బరి, ఎండు కొబ్బరి ఇవి కూడా వేసేసేయాలి. వేసి ఇలా ఇందులో బాగా ఫ్రై చేసుకొని, బాగా ఫ్రై అయిన తర్వాత ఇట్లే మనం అన్నంలో వేసుకోవాలి. బెల్లం అన్నంలో వేసుకోవడం వల్ల సూపర్ టేస్ట్ ఉంటుంది. నెయ్యి కొంచెం ఎక్కువనే ఉంటేనే టేస్ట్ బాగుంటుందని. చూడండి, ఇట్లా బాగా ఇందులో నీళ్ళు ఫ్రై కావాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇది మనం ఇట్లా చేసి పెట్టుకున్నాం కదా పాయసం, ఇందులో వేసుకోవాలి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా ఫ్రై అయిపోయాయి. స్టవ్ బంద్ చేసి మనం ఇందులో వేసేసుకుందాం. ఓకే, ఇదిగో ఇలా రెడీ అయిపోయింది. చూడండి, మీరు ట్రై చేసి ఎట్లొచ్చిందో చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ కన్నా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కొంచెం నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇట్లా చేస్తుంటే మేము మీకు మంచి మంచి వంటలు చేసి చూపిస్తాం ఫ్రెండ్స్.